ఆస్ట్రేలియా జట్టుతో మూడు వన్డేల సిరీస్ మొత్తానికి ముగిసింది. రెండు వన్డేలు ఓటమి పాలైపోయి సిరీస్ కోల్పోయినప్పటికీ మూడో వన్డే మ్యాచ్కి మాత్రం మన భారత జట్టుకు ఒక పెద్ద శుభవార్త ఏంటంటే రోక్కు కాంబినేషన్ అదరగొట్టేశారు. అటు రోహిత్ సెంచరీతో దుమ్ము రేపితే ఇటు కోహ్లీ కూడా హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. సో వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఇన్నింగ్స్ భాగస్వామ్యం అసలు చూసే జనాలకి, అభిమానులకి కన్నుల పండగగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు టీ ట్వంటీ నుంచి టెస్ట్ నుంచి రిటైర్ అయిపోయారు. ఇక వన్ డే ఫార్మేట్లో వచ్చే మ్యాచ్లే తక్కువ, ఆ మ్యాచ్ల్లో కూడా ఇంకా కంటిన్యూ అవుతారో లేదో తెలియదు. ఇలా రకరకాల క్వశ్చన్స్ నడుమ వాళ్ళు హ్యాపీగా అయితే ఇన్నింగ్స్ను పూర్తి చేశారు. ఈ క్రమంలో మ్యాచ్ పూర్తయిపోయి ఇక సిరీస్ అయిపోయిన తర్వాత బ్రాడ్కాస్టింగ్ మీడియాతో కొన్ని విషయాలనైతే రోహిత్ శర్మ పంచుకున్నాడు. అయితే చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఏం చేశాడో ఒక్కసారి చూద్దాం. అంతర్జాతీయ క్రికెట్లో సుదీర్ఘ అనుభవం ఉన్న ఆట కొత్త దారులను చూపిస్తుంది. ఇప్పుడు తొలి రెండు మ్యాచ్ల్లో డకౌట్ అయిన తర్వాత ఈ మ్యాచ్లో రాణించడం చాలా సంతోషంగా అనిపించింది. పెద్ద గండం నుంచి గట్టెక్కిన ఫీలింగ్ కలుగుతుంది. పరిస్థితులకు అనుకూల అనుకూలంగా లేనప్పుడు రాణించడం చాలా సవాలుగా అనిపిస్తుంది. ఈ కఠిన పరిస్థితులే నా అత్యుత్తమ ఆటను బయటకు తెస్తాయని నేను బలంగా నమ్ముతున్నాను. ఇంకొన్ని రోజుల్లో నాకు ముప్పై ఏడు సంవత్సరాలు నిండుతాయి. కానీ చేసింగ్లో ఎప్పుడూ నాలో నేను ఉత్తమమైన ఆటను బయటకు తీసుకొస్తాను. నాకు నేను చాలా ఉత్తేజంగా, ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నిస్తాను. ఏజ్ నాకు కేవలం శరీరానికి మాత్రమే అనుకోవచ్చు. రోహిత్ శర్మతో కలిసి భారీ భాగస్వామ్యం నెలకొల్పటం, జట్టు విజయంలో కీలక పాత్ర పోషించడం ఎప్పటికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే రోహిత్తో బ్యాటింగ్ చేయడం చాలా ఈజీ. ఈ మ్యాచ్లో మేము కండిషన్స్ను బాగా అర్థం చేసుకున్నాం. అయితే జోడీగా మేము ఆటను ఆస్వాదిస్తాం. బహుశా మేము ఇప్పుడు అత్యంత అనుభవజ్ఞమైన జోడీ కావచ్చు. ఎందుకంటే దాదాపుగా పద్నాలుగు పదిహేను ఏళ్ళ నుంచి మేము కలిసి ఆడుతున్నాం. కానీ మేము కుర్రాళ్ళుగా ఉన్నప్పటి నుంచే మంచి భాగస్వామ్యంతో జట్టును గెలిపించామన్న విషయాన్ని అభిమానులు గ్రహించారు. మా జోడీ ప్రయాణం రెండు వేల పదమూడులో స్వదేశంలోనే ఆసీస్తో జరిగిన సిరీస్తోనే మొదలైంది. అంటే ఇరవై ఓవర్లు మేమిద్దరం కలిసి ఆడితే మ్యాచ్లు ఏకపక్షంగా ముగుస్తాయని ప్రత్యర్థులకు కూడా తెలుసు. ఆస్ట్రేలియాకు రావడం మాకు చాలా ఇష్టం. ఇక్కడ మేము అత్యుత్తమ క్రికెట్ ఆడాం. ఎన్నో గొప్ప గొప్ప అనుభూతుల్ని పొందాం. ప్రేక్షకులు భారీ సంఖ్యలో హాజరై మాకు మద్దతు ఇచ్చినందుకు ధన్యవాదాలు అంటూ కోహ్లీ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఎందుకంటే రోకో కాంబినేషన్ అనేది మామూలు విషయం కాదు. అయితే చాలామంది కామెంట్స్ ఏం చేస్తున్నారంటే వీరిద్దరూ కలిసే ఈరోజు దుమ్ము దులిపేశారని, మళ్ళీ ఆసీస్ గడ్డపైన వీరిద్దరూ కలిసి ఆడే అవకాశం దాదాపుగా లేనట్టేనని చెప్పుకుంటూ వచ్చారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.